సూర్య అయితే జ్యోతి దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు, జ్యోతి కుట్టి వాళ్ళ ఇంట్లో ఉన్న ప్రాబ్లం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది విని జ్యోతి అయితే ఏంటండి ఏమైనా గొడవలు జరుగుతున్నాయా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని సూర్య ఇలా అంటూ ఉంటాడు, అదేం లేదు, సీనుకి అలాగే ఆ సింహాద్రికి ఘర్షణ జరుగుతుంది. అలాగే కుట్టి కూడా నేను నిన్నటి నుండి చూస్తూనే ఉన్నాను, తను చాలా డల్గా కనిపిస్తుంది, అసలు ఏమైందో ఏంటో వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకోవాలి జ్యోతి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని జ్యోతి అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, అవును రాత్రి కూడా కుట్టి చాలా బాధపడుతూ ఆ శివయ్య దగ్గర నిలబడి బాధతో నిల్చుంది. నేను చూసి అడిగితే అదేం లేదు జ్యోతమ్మ నేను వెళ్ళొస్తానని కుట్టి అయితే నా నుండి తప్పించుకొని వెళ్ళిపోయిందండి. కుట్టి సమస్య ఏంటో తన ప్రాబ్లం ఏంటో తెలుసుకొని నేను సాల్వ్ చేస్తానండి అని చెప్పి జ్యోతి అంటూ ఉంటుంది. అది విని సూర్య అయితే వాళ్ళ ప్రాబ్లం మనకి పూర్తిగా తెలియకుండా మనం వెళ్ళి ఎలా అడగగలము, ఏం లేదులే మనం తెలుసుకున్నాకే ఆ సమస్యను తీర్చుదాము అని చెప్పి సూర్య జ్యోతితో అంటూ ఉంటాడు. అది విని జ్యోతి అయితే సరేనండి అని చెప్పి అంటూ ఉంటుంది. కానీ నాకు ఒక డౌట్ ఉంది, మొన్న ఫారెన్ నుండి ఆపర్చునిటీ వచ్చినట్లుగానే మళ్ళీ ఇంకేమైనా వచ్చిందా, దాని గురించి వాళ్ళు సతమతమవుతున్నారా అని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. అలాంటిదే అయి ఉంటే వాళ్ళు మనకు చెప్పకుండా ఏమీ చేయర్లేండి, వాళ్ళ ప్రాబ్లం ఏంటో తెలుసుకొని నేను సాల్వ్ చేస్తాను అని చెప్పి జ్యోతి సూర్యతో అంటూ ఉంటుంది. అది విని సూర్య అయితే సరే జ్యోతి ఏదో ఒకటి చెయ్యు, ముందుగా కుట్టిని తన మైండ్ ఫ్రీ చెయ్యు, ఎందుకంటే కుట్టికి ఇంకా 3 ఎగ్జామ్స్ మిగిలే ఉన్నాయి, కుట్టి ఎగ్జామ్స్ రాయాలి, తను ఆ స్ట్రెస్కి ఫీల్ అవ్వకుండా తన స్ట్రెస్ పడకుండా నువ్వే చూసుకోవాలి, ఎలాగైనా సరే కుట్టి ఇంకా ఉన్న 3 ఎగ్జామ్స్లు కూడా బాగా రాసేలా చెయ్యి అని చెప్పి సూర్య జ్యోతితో అంటూ ఉంటాడు. Please subscribe.